నగరంలోని ఇరవై ఒకటో డివిజన్ ఇందిరా కాలనీ అంబేద్కర్ భవనం సమీపంలో ఎనభై సంవత్సరాల తిరుమల శెట్టి పార్వతమ్మ అనే వృద్ధురాలిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి బంగారు నగలు దోచుకెళ్లారని బాధితురాలి అల్లుడు రాయని బ్రహ్మయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్పృహ కోల్పోయిన తిరుమల శెట్టి పార్వతమ్మను ఒంగోలు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కోసం చేర్పించామని అన్నారు. ఆమె స్పృహలోకి వస్తే వివరాలు తెలియాల్సి ఉందని వన్ టౌన్ పోలీసులు చెబుతున్నారు. క్లూస్ టీం సిబ్బంది ఆధారాలు సేకరించి దొంగతనం జరిగిందా లేదా అన్నది నిర్ధారణకు వస్తామని తెలిపారు. పోలీసులు తిరుమల శెట్టి పార్వతమ్మపై ఎటువంటి దాడి, దొంగతనం జరగలేదని చెబుతున్నారు. ఎనభై సంవత్సరాలకు పైగా వయసున్న ఆమె ఒంటరిగా ఉంటున్నందున అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఉంటుందని అన్నారు. ఆమె కాళ్లను ఎలుకలు కొరికి ఉంటాయని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అల్లుడు రాయని బ్రహ్మయ్య మాత్రం ఇంటికి గడియ పెట్టి ఉందని, దాదాపు మూడు లక్షల రూపాయల విలువైన ఆభరణాలు చోరీకి గురైనట్లు అనుమానం వ్యక్తం చేశారు. వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆ! మీ పేరు?
నా పేరు బ్రహ్మయ్య అండి.
ఆ! ఇక్కడ ఏం జరిగింది?
మా పిన్నాము తిరుమల చెట్టి పార్వతమ్మ, తిరుమల చెట్టి పార్వతమ్మ ఒక్కతే ఉంటుంది.
ఏం పేరు అతను? తుమ్మ? ఆ! ఆ! ఇక్కడ ఒక్కతే ఉంటదా?
మా దగ్గరకు వచ్చి ఉండమంటే నేను లేదు, ఇక్కడే ప్రశాంతంగా ఉంటుంది, సొంత ఇల్లు ఉంటాను అంటుంది.
సొంత ఇల్లు ఇది? హ్మ్.
మేము రెండు మూడు రోజులకి వచ్చి కనపడిపోతుంటాం. ఈరోజు కూడా నేను ఉదయం వచ్చి కనపడి వెళ్దామని వచ్చాను. వచ్చేవరకు చిలుకేసి ఉంది. ఇడ్లీకి పోయి ఉంటుంది అని చెప్పి నేను పది నిమిషాలు వెయిట్ చేశాను. ఇంకా రాకపోయేవరకు సరే తలుపు తీసి కూర్చుందాము వస్తుంది కదా అని చెప్పి చూసేవరకు లోపల పడిపోయింది. ఎన్నిసార్లు పిన్ని పిన్ని అని పిలిస్తే లేవల. ఎమ్మటే డౌట్ వచ్చి మా బంధువులందరికీ ఫోన్ చేస్తే మనం రిపోర్ట్ ఇచ్చిన తర్వాత సార్ వాళ్ళు వచ్చిన తర్వాత తీసుకుపోమంటే మేము ఇప్పుడు హాస్పిటల్కి చేర్చాం.
ఎట్లా ఎట్లా పడిపోయింది?
ఇట్లా ఎలగలు పడిపోయింది, కాళ్ళకు కూడా దెబ్బలు తగిలి ఉన్నాయి.
హ్మ్.
మరి కొట్టారా అనేది మనం ఎవరైనా చెప్పలేం కదా.
హ్మ్. అంటే ఏమన్నా పోయిన దాఖలాలున్నాయా?
పోయిన దాఖలాలు ఉన్నాయి. చేతికి గాజులు, మెడలో చైను, గోల్డ్, కమ్మలు ఏమీ లేవు.
హ్మ్. సుమారు ఎంత కాస్ట్ ఉంటది?
అవి ఉంటాయి ఒక మూడు లక్షల దాకా ఉంటాయి.
మూడు లక్షలు.
బీరువాలో గోల్డ్ ఉండాలా, అది లేదు.
సుమారు ఎన్ని గంటలకొచ్చారు?
నేను వచ్చింది తొమ్మిదిన్నరలోపు, పది నిమిషాలు అటు ఇటు.
హ్మ్.
ఈ బయటకు వచ్చి అయితే కొంతమంది పిల్లలు ఏమన్నారంటే రాత్రి నుంచి అమ్మమ్మ కనపడటం లేదు అంటే ఇటు సంగతి తలుపు తీసారు లోపల అని చెప్తే, నా ఉద్దేశం ఏంటంటే ఇది నిన్న మధ్యాహ్నం సాయంత్రం లోపు జరిగి ఉంటుందని, రాత్రి కూడా కాదు.
హ్మ్. హ్మ్. మధ్యాహ్నం తర్వాత మీరొచ్చేటప్పుడు అపస్మారక స్థితిలో ఉందా?
సాయంత్రం పూట అయితే మంచం ఇక్కడ వేసుకుంటుంది. ఎన్నిసార్లు లేపినా కూడా లేవల.
హ్మ్. హ్మ్.
సరే మనకి అట్లా కడుపు ఇట్లా అంటుంది కాబట్టి ఇబ్బంది లేదు, ప్రాణంతో ఉందని చెప్పి మనం కొంచెం ధైర్యంగా ఉన్నాం. పోతే పోయింది డబ్బు.
ఏ హాస్పిటల్ చేర్పించారు?
అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఉపాస్
ఉపాసా? ఆ! ఇప్పుడెలా ఉంది ఆమెకి?
ఎమర్జెన్సీలో ఉంది, ఇబ్బంది ఏం లేదని అంటున్నారు.